టాప్ ఆరు Old Churches in world. ఈ రోజు నేను మీ ముందుకు తెచ్చే చర్చ విషయము ఇంగ్లాండ్లోని కాంటర్బరీలోని Saint Martin's Church. ఇది ఆంగ్ల భాష మాట్లాడే ప్రపంచంలో ఇప్పటికీ ఉపయోగంలో ఉన్న అత్యంత పురాతన చర్చి. సుమారు ఐదు వందల ఎనభై సంవత్సరాల క్రితం Kent యొక్క రాణి అయిన క్వీన్ బర్థా తన వ్యక్తిగత ప్రార్థనల కోసం ఈ చర్చిని ఉపయోగించింది. తరువాత ఐదు వందల తొంభై ఏడు సంవత్సరంలో దేవుని దూతగా పిలువబడిన Saint Augustine ఇక్కడకు వచ్చి క్రైస్తవ మత ప్రచారం ప్రారంభించారు. ఆయన ఈ చర్చినే తన మిషన్కు కేంద్రంగా చేసుకుని ఇంగ్లాండ్లో సువార్తను విస్తరించారు. చరిత్రలో అనేక శతాబ్దాలుగా ఈ చర్చి మార్పులు, విస్తరణలు పొందింది. రోమన శకానికి చెందిన గోడలు, సాక్సన్ కాలపు నిర్మాణం, మధ్యయుగ నార్మన్ శైలి — ఇవన్నీ ఈ చర్చిలో మన కళ్ల ముందే నిలబడ్డాయి. మార్టిన్స్ చర్చ్లో జరిగిందిగా చెప్పబడే ఒక ముఖ్య ఘట్టం కింగ్ ఎథెల్బర్ట్ యొక్క బాప్తిస్మం. ఇది ఇంగ్లాండ్ క్రైస్తవ చరిత్రలో ఒక మలుపు. ఈ సంఘటన తర్వాత క్రైస్తవ మతం మరింత బలంగా వ్యాప్తి చెందింది. ప్రజలు నమ్మినట్లుగా, ఇక్కడి పురాతన గోడలు, స్టైన్డ్ గ్లాస్ విండోలు, Liudhard Medalet వంటి అవశేషాలు భక్తులకు ఒక విశ్వాస చిహ్నం, ఒక అద్భుతం వంటివి. ఇవన్నీ దేవుని కృపను గుర్తుచేస్తాయి. అందుకే ఈ రోజు కూడా Saint Martin's Church అనేది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపబడింది. ఇది కేవలం ఒక చారిత్రక కట్టడం మాత్రమే కాదు, దేవుని కృపను అనుభవించిన స్థలం. ఈ చర్చి మనకు చెబుతుంది, ప్రారంభ క్రైస్తవ ధర్మవిగా, ఇంగ్లాండ్కు క్రైస్తవము వచ్చిన మొదటి కేంద్రాలలో ఒకటిగా, ఆరంభ విశ్వాసానికి ప్రేరణగా క్వీన్ బర్ధా, ఆగస్టీన్ వంటి వ్యక్తుల జీవితం మరియు బలమైన విశ్వాసం. కాలానుగుణంగా మారిన నిర్మాణం, పురాతన శైలులు, గోచరమైన చిహ్నాలు — ఇవి భక్తులకు ధార్మిక స్ఫూర్తితో కూడిన అనుభూతిని ఇస్తాయి.